ఇది పుంగనూరులో ప్రతి బుధవారం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరిగే HF jersey ఆవుల సంత. బాగానే వచ్చున్నాయి ఆవులు ఈ సంతకైతే కూడా. అన్ని రకాల HF jersey క్రాస్ అన్ని రకాల ఆవులు అయితే వస్తుంటాయండి. చూడొచ్చు, ఈ వారం కూడా బాగానే చేరున్నాయి. వ్యాపారస్తులు కూడా బాగానే వచ్చున్నారు. రేట్లు అనేటివి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయనేసి. బాగానే చేరున్నాయండి ఆవులు అయితే. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా అయితే మరిన్ని ఎక్కువ వీడియోలు చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఈ జెర్సీ ఆవు రైతన్నోళ్ళది, పక్కన పల్లె నుంచి తీసుకురావడం జరిగింది. ఇది ఈయనైతే మూడు నెలలు అయిపోయింది అన్నారు. దూడైతే కోడదూడ, కోడదూడ అండి. మూడు నెలలు అయింది ఈయనైతే. పళ్ళు అయితే కడలు వచ్చేసినాయి. నాలుగో ఈదైతే ఈనింది అన్నారు. పూట మీద ఎనిమిది ఎనిమిది అయితే పాలు ఉంది అన్నారు. అన్న చెప్పడం వచ్చి యాభై మూడు వేలు అయితే రేటు చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. అన్న అయితే ఫోన్ నెంబర్ ఇవ్వడానికి ఇష్టపడలేదు. పూట మీద ఎనిమిది లీటర్ల పాలైతే ఉందన్నారు. చూడొచ్చండి. నాలుగో ఈత. ఈ హెచ్ఎఫ్ ఆవులు ఒక ఐదు వరకు ఉన్నాయండి. ఐదు ఆరు ఉన్నాయి ఇక్కడైతే. అన్న అన్నోళ్ళవే, అన్నోళ్ళది డైరీ ఫామ్ కూడా ఉంది. అన్న ఇది ఎన్నో ఈత సినన్? కడుపులో ఉండేది మూడో ఈత, అంటే రెండు ఈతలు అయ్యాయి, మూడో ఈత. కొత్త కళ్ళు అయితే వచ్చింది ఈసారి. ఈ ఓ పక్క ఉందన్న, కొత్త కడలు అయితే వచ్చింది అన్నారు. ఆరు నుంచి ఎనిమిది అయితే ఇప్పుడే పడుతుంది అన్న. ఇది ఈయనకి ఎన్ని రోజులు ఉంటుంది సినన్న? పూట మీద పాలన పది పైన. రేట్ ఏం చెప్తున్నారు సినన్న? రేటు ఒకటి ఐదు అన్న చెప్పిన రేట్ అనేది ఒకటి ఐదు అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ హెచ్ఎఫ్ రేట్నే ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. పది లీటర్ల పాలిత పూట మీద పాలైతే ఇస్తుంది అంటున్నారు. ఇది మూడో ఈత, కడలైతే వచ్చింది. ఈ హెచ్ఎఫ్ ఆవును కూడా అడుగుదామని. నా ఇదెన్నో ఈత సినా? ఇది ఈనేసిందా? మూడో ఈత, మూడో ఈత ఈనేసింది. రెండు రోజులు అయితే అయింది అంటున్నారు. ఎనిమిది లీటర్లు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎనిమిది లీటర్ల పాలు అయితే ఉందండి. ఒక పది వరకు ఇవ్వచ్చునా? పది పైన అయితే వస్తుంది.
అన్నా అన్నా ఇది రేట్ ఏం చెప్తాను? ఎనభై ఐదు ఎనభై ఐదుగా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. చూడొచ్చండి. ఇది మూడో ఈత ఈనేసింది. ఈయన ఎన్ని రోజులు అవుతాను సీనన్న? మూడు రోజులు. అన్న చెప్పిన రేట్లు అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. చూడొచ్చు. అన్న దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయి. మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్నకు కాల్ చేయొచ్చు. సీనన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine double four zero nine one zero nine one two four zero six.
Nine double four zero nine one two four zero six అండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. చూడొచ్చు. ఈ ఆవులన్నీ సీనన్నోళ్ళవే. వాటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ఏదన్నా ఆవులు కావాలన్నా అన్నను సంప్రదించవచ్చు. ఈ హెచ్ఎఫ్ ఆవు విజయ్ అన్నోళ్ళది. అన్నా విజయనా ఒకటి ఇరవై. ఎన్నో ఈతనా? రెండో ఈత. పళ్ళు ఆరు పళ్ళు నుంచి కొత్త కళ్ళు వచ్చి ఉండొచ్చండి. ఇది రెండో ఈత ఆవు. నా పూట మీద పదహారు లీటర్లు. ఒక లక్ష ఇరవై చెప్తున్నారు. వ్యాపారం అయితే ఒక లక్ష ఇరవై చెప్తున్నారండి. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అన్న ఎన్ని రోజులు దీనేకే? వారం రోజుల్లో ఈనేస్తుంది. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా? Nine seven zero one zero three eight four seven two. ప్రతి వారం అన్న కూడా సంతకు వస్తుంటారండి. చూడొచ్చు. అన్న కూడా వ్యాపారస్తుడే. మీరు ఎవరైనా కావాలంటే అన్నను సంప్రదించవచ్చు. కొత్త కళ్ళు వచ్చింది, ఈడడానికి వారం పడుతుంది. పూట మీద పదహైదు లీటర్ల పైన అయితే ఇస్తుంది అంటున్నారు. వ్యాపారం చేస్తే అటు ఇటు తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఈ జెర్సీ ఆవు చిన్న అన్నోళ్ళది. అన్న ఎన్నో ఈతనా ఇది?
నా రెండో ఈత, రెండో ఈత ఆరు పుల్లు.
రెండో ఈత. ఆరు పళ్ళు రెండో ఈత. ఆరు పళ్ళతో అయితే ఉందండి ఈ జెర్సీ ఆవు, రెండో ఈత ఆవు. ఈనేదానికి ఎన్ని రోజులు ఉందా?
ఇంకో వారం టైం ఉందినా.
వారం రోజులు అయితే టామ్ ఉందండి. చూడొచ్చు. పొదుగు బాగుంది, నరాలు కూడా బాగున్నాయండి, పళ్ళ నరాలు. నా మంచి జెర్సీనా అన్న.
మంచి జెర్సీనా
పూట మీద పాలు ఎన్ని ఇచ్చిందా?
అన్న? పోయిన ఈతకి ఎనిమిది తొమ్మిది పిండింది పూట.
ఎనిమిది తొమ్మిది.
ఈతకి పది పది పైన వస్తుంది.
ఇది రెండో ఈత. ఈ ఈతకు పది పైన అయితే వస్తుంది అంటున్నారు. తొలిచూరుకే ఎనిమిది పైన అయితే ఇచ్చింది అంటున్నారు. చూడొచ్చండి. మంచి జెర్సీ ఆవు. ఈయనడానికి ఒక పది రోజులు పడుతుందా?
వారం రోజులు ఉంది అంతే.
వారం పది రోజులు అయితే పట్టచ్చు. అన్న రేట్ ఏం చెప్తున్నా?
నా ఎనభై చెప్తాను.
ఎనభై ఐదు చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
చూడొచ్చు. అన్న చిన్న అన్న ఫోన్ నెంబర్ చెప్తాను.
Double nine eight five triple nine one eight zero.
Double nine eight five triple nine one eight zero.
ఇంకా పక్కరా.
చూడొచ్చు అండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. అన్నకు డైరీ ఫామ్ కూడా ఉంది అన్నోళ్ళది. ఈ హెచ్ఎఫ్ ఆవు సల్మాన్ అన్నోళ్ళది. అన్నా ఇది ఎన్నో ఈత? ఇదే రెండో ఈత. కడలు అయితే వచ్చిందండి. రెండో ఈత అంటున్నారు అన్న. ఈనేదానికి ఎన్ని రోజులు ఉంటుంది? పది రోజులు అయితే ఉంటుంది ఈనడానికి. ఈనడానికి ఒక పది రోజులు అయితే ఉంటుంది. కడలు అయితే వచ్చింది. రెండు కానీ లేదా మూడో కానీ ఉండొచ్చు ఈత. అక్కడైతే వ్యాపారం జరుగుతుంది. నా రేట్ ఏం చెప్తున్నారా? ఎనభై చెప్తున్నారు. వ్యాపారం అయితే ఎనభై చెప్తున్నారు. పాలు ఎన్ని వచ్చు పూట మీద? పది పదకొండు అయితే పూట మీద పది పదకొండు అయితే ఇవ్వచ్చు అంటున్నారండి. వ్యాపారం చేస్తే ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. నా ఫోన్ నెంబర్ చెప్తారా సల్మాన్ అన్నది? Nine three nine two six two one double six eight. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారండి. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. చూడొచ్చు. టైం అయితే ఉందండి ఈనడానికి. ఇంకొక పది ఇరవై రోజులు అయితే ఉండొచ్చు. అక్కడైతే సన్నులు చెక్ చేస్తున్నారు. ఈ హెచ్ఎఫ్ ఆవు షాదీ కర్నూలది. నా ఇదెన్నో ఈతనా? రెండో ఈత. ఈనింది. కొత్త కళ్ళు వచ్చిందా? అంటే ఆరు నుంచి ఎనిమిది పళ్ళకైతే ఇప్పుడే పడింది అన్నారు. ఇది రెండో ఈత, ఈనేసింది. ఈయన ఎన్ని రోజులు అవుతుందా? మూడో రోజు ఈనింది. దూడ ఆడలేకండి, పాయి దూడ అంటారు. రేట్ ఏం చెప్తున్నాను? అది తొంభై వేలు చెప్తున్నారు. పూట మీద పాలు ఎన్ని వచ్చిన? పదకొండు లీటర్ల పూట మీద పాలు ఇవ్వచ్చండి. చూడొచ్చు. పొదుగు అయితే బాగుంది, ఈనేస్తుంది. తొంభై చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. అలాగే ఈ హెచ్ఎఫ్ ఆవు కూడా అన్నోళ్ళదే. ఇది ఎన్నో ఈతనా? ఇది రెండో ఈత. ఈనింది. ఎన్ని రోజులు అయింది ఈయన? నాలుగు రోజులు అయింది. ఎన్నో పళ్ళు? ఆరు కావచ్చు. అంటే ఆరు నుంచి ఆరు నుంచి ఎనిమిది పళ్ళకైతే ఎప్పుడే పడింది అన్నారు. రెండో ఈత ఇది కూడా. ఇది పాలు ఎన్ని వచ్చిన? పూట మీద పన్నెండు లీటర్లు ఇస్తుంది. చూడొచ్చండి, పూట మీద పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది. దీని రేట్ ఏం చెప్తున్నాను? తొంభై ఐదు చెప్తున్నారు. అన్న అయితే తొంభై ఐదుగా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. చూడొచ్చు. నా ఫోన్ నెంబర్ చెప్తారా మీది? Double nine eight five four five double eight five one అండి. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ హెచ్ఎఫ్ ఆవు హరన్నోళ్ళది. ఇక్కడ మామూలుగా అన్న అన్ని సంతలకి వెళ్తుంటారు. చింతామణి కావచ్చు, చంద్రాయపట్నం కావచ్చు, పుంగనూరు సంతలకి అన్నీ వస్తుంటారు. అన్నోళ్ళ వర్క్ చేసే అన్న అండి, అన్న రెడ్ అన్న అనేసి. ఇది ఎన్నో ఈత రెడ్ అన్న?
ఈసారి ఇంతే మూడో ఈత. కడలు అయితే వచ్చింది. పాలు ఎన్ని వచ్చు? పది పది పూట మీద పది పది అయితే వస్తుందండి. ఈనడానికి కొద్దిగా పొదుగైతే లూజ్ ఉంది కాబట్టి ఒక పదహైదు ఇరవై రోజులు అయితే పట్టొచ్చండి. మంచి పొదుగైతే చేస్తుంది, చూడొచ్చు. పదహైదు రోజులు పట్టొచ్చు ఈనడానికి. కడలు అయితే వచ్చింది. మూడో ఈతావు. రేటు మహి, రేట్ ఏం చెప్తున్నారు? ఎనభై ఐదు, ఎనభై ఐదుగా చెప్తున్నారు. కొద్దిగా అటు ఇటు ఉండొచ్చండి, ఎక్కువ అయితే బార్గెన్ ఉండకపోవచ్చు. చూడొచ్చు. అలాగే ఇది కూడా, ఇది ఎన్నో ఈత మహి? ఇది రెండో ఈత, రెండో అమ్మడాలే. ఇది పాలు ఎన్ని వచ్చు మహి? అంతే పది పది ఇస్తుంది. పూట మీద పది పది వచ్చండి. లూజ్ అయితే ఉంది, ఇంకా పొదుగైతే చేయాల్సి ఉంది. ఇది కూడా పదహైదు రోజులు అయితే పట్టొచ్చు. ఇది కూడా పదహైదు ఇరవై రోజులు అయితే పట్టొచ్చు. దీని రేటు మహి తొమ్ ఎన ఎంత? ఎనభై ఐదు. సేమ్ రేట్ అండి, ఎనభై ఐదుగా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా రెండు లేదా మూడో ఈత ఉండొచ్చు. కడలు అయితే వచ్చింది. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్తారా? Phone number double nine zero double eight six five double nine eight. Hariraju అండి. ప్రతి వారం అన్న సంతకు వస్తుంటారు. ఈ హెచ్ఎఫ్ ఆవు మహి వాళ్ళది. మహి, ఇదెన్నో ఈత?
రెండో ఇట్లా ఆరు బళ్ళు ఉంది.
ఆరు పళ్ళు మీద ఉంది, రెండో ఈత ఆవు. ఈయన దానికి ఎన్ని రోజులు ఉంటుంది మహి? ఈయన దానికి ఎన్ని రోజులు ఉంది?
ఇంకో పదిహేను రోజులు.
పదహైదు రోజులు ఉంది. రెండో ఈత పదహైదు రోజులు అయితే ఉంది ఈనడానికి. పాలు మహి?
ఇరవై ఐదు ప్లస్.
ఇరవై ఐదు, రోజు మీద ఇరవై ఐదు అండి. పూట మీద పన్నెండు పన్నెండు పైన అయితే ఇస్తుంది అంటున్నారు. రేట్ ఏం చెప్తున్నావు మహి?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు చెప్తున్నారు. రేట్ అయితే తొంభై ఐదు చెప్తున్నారు. వ్యాపారం చేస్తే కొద్దిగా అటు ఇటు తగ్గే అవకాశం ఉంటుందండి. ఫోన్ నెంబర్ చెప్తావు Mahi?
Double seven zero two one two one two five nine.
Double seven zero two one two one two five nine అండి. మహి కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు, వ్యాపారం చేస్తుంటారండి.